ప్రభుత్వ పరిపాలనలో వ్యక్తికి ప్రాధాన్యతనివ్వడం, ఒకే వ్యక్తి సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేషన్ చేయడం, సింగిల్ పర్సన్ యొక్క ఆశయాలు, కోరికలు, అతని యొక్క అభిప్రాయాలు వాళ్ళపైన సమాజం మొత్తం నడవాలని చెప్పి అనుకోవడము ఎంతవరకు సమంజసం? అసలు ఒక వ్యక్తి ద్వారా పరిపాలన జరగడం అది సమంజసమా? ఒక వ్యక్తి సమాజంలో ఉన్నటువంటి అందరి యొక్క అవసరాలు తీర్చగలడా? కనీస అవసరాలైనా తీర్చేటువంటి పరిస్థితి ఉందా? ఏక వ్యక్తి పరిపాలనా విధానం ద్వారా, సింగిల్ పర్సన్స్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ద్వారా ప్రజలకు ఎంతవరకు లాభం చేకూరుస్తుంది? పరిపాలన సక్రమంగా జరుగుతుందా? ఇండియాలోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా గమనిస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి నియంతృత్వ పోకడలు ప్రతి వ్యక్తి ద్వారా మనము గమనిస్తూనే ఉన్నాం. ఇండియాలో నియంతృత్వ పోకడలు, ఇక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ సిస్టము, రిలీజియస్ సిస్టము ద్వారా ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడము, అటువంటి క్యాస్ట్ రిలీజియన్స్కు సంబంధించినటువంటి వ్యక్తులే పరిపాలనను కొనసాగించడం, వాళ్లకు మాత్రమే ఆ కులము, ఆ మతము, ఆ అభిప్రాయాలు, ఆ కోరికలు కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఇక్కడ అవకాశాలు ఏర్పరచడము, మిగతా వాళ్ళను వదిలేయడం జరుగుతూనే ఉంది గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా. ఇక్కడే కాదు, ప్రపంచం మొత్తం కూడా వారి యొక్క అభిప్రాయాలపైన ఇస్తూ ఉంది. ప్రజల యొక్క అభిప్రాయాలపైన ఎక్కడ కూడా నడవడం లేదు. చైనాలో కానీ, తర్వాత రష్యాలో కానీ, ఇంకా కొన్ని దేశాల్లో పరిపాలన అన్నటువంటి పేరుతో నియంతృత్వ వ్యక్తులు మాటల ద్వారా, అతని చేష్టల ద్వారా ప్రజలను వక్రీకరించి పరిపాలనను హస్తగతం చేసుకొని దీర్ఘకాలం పాటు కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఎవరి ద్వారా జరుగుతున్నాయంటే ఒకే వ్యక్తి ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఇలా ఒకే వ్యక్తి ద్వారా కాకుండా అనేక వ్యక్తుల ద్వారా, ఒక వ్యవస్థ ద్వారా పరిపాలన జరగాలని చెప్పేసి ప్రజలు కోరుకోవడం లేదా? ఎందుకు కోరుకోరు? వ్యవస్థ ద్వారా పరిపాలన జరగడాన్ని, అందరి వ్యక్తులు అందరి కోసం పనిచేయడాన్ని ప్రజలు ఎవరు కూడా ఎందుకు అంగీకరించరు? అందరి వ్యక్తులు అందరి కోసం పరిపాలన చేయడానికి చేయడం ద్వారా ఉన్నటువంటి ఇబ్బందులు ప్రజలకేమి? చైనాలో వ్యక్తి సంస్కరణ ఉద్యమము చూశాం, తర్వాత సంఘ సంస్కరణ ఉద్యమము చరిత్రలో చూశాం. ప్రపంచం అంతా కూడా సంఘానికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా వ్యక్తికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వడము జరుగుతూ ఉంది. ఇలా వ్యక్తికి ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల దీర్ఘకాలం పాటు సంఘంలో ఉన్నటువంటి అందరి వ్యక్తుల యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు, అవసరాలు లేకుండా చేయడము జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితులు మనము దీర్ఘకాలంగా ఇండియాలోనూ తర్వాత ప్రపంచంలోనూ గమనిస్తూనే ఉన్నాం. అయితే ఇవి ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడ్డాయి? సంఘ సంస్కరణ ద్వారా అందరూ అందరి కోసం పనిచేయడం వల్ల కలిగేటువంటి ఇబ్బంది ఏమి అని చెప్పేసి గమనించాలి. ఈ సింగిల్ పర్సన్స్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టము జనాలకు పనికి వస్తుందా లేదా? ఒక వ్యక్తి ప్రశాంతంగా నివసించడానికి ఈ పరిపాలన, ఏకవ్యక్తి పరిపాలనా విధానము సరైనదా? సరైన పద్ధతిలో పరిపాలనా విధానము ఉందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి అవసరము ఉంది. పరిపాలనా విధానము సింగిల్ పర్సన్స్కు సపోర్ట్ చేయడం వల్ల, సింగిల్ పర్సన్స్కు సహకారం అందించడం వల్ల, సహాయ సహకారాలు అందించడం వల్ల సరైనటువంటి పరిపాలనా విధానము, అందరి దృష్టితో ఆలోచన చేసేటువంటి పరిపాలన పరిపాలనా విధానం కొనసాగుతుందా లేదా అన్నటువంటిది గమనించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. తర్వాత ఒకే వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తుల ద్వారా లేదా కొంతమంది మాత్రమే పరిపాలించడం వల్ల ప్రజలందరికీ, ప్రజల అవసరాలకు, ప్రజల అభిప్రాయాలకు, ప్రజల ఆలోచనలపైన పరిపాలన జరుగుతుందా లేదా? ఇటువంటి సింగిల్ పర్సన్స్ పరిపాలనా విధానానికి సపోర్ట్ చేయడము అవసరమా? ఈ విధానము మనకు అవసరమా? పరిపాలన ఒకరితో జరగాలనుకోవడము సమంజసమా? ఒకే వ్యక్తి ద్వారా పరిపాలన సహజంగాను, విశ్వసిద్ధంగాను, నిజంగాను నిజమైనటువంటి పరిపాలన జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఆశించడము ఎంతవరకు సమంజసం? ఒకవేళ ఒకే వ్యక్తి ద్వారా పరిపాలన జరగాలనుకోవడము వల్ల సమాజం ఎంతవరకు సక్రమంగా జరుగుతుంది? సంఘంలో, సమాజంలో పరిపాలన ఒకే వ్యక్తి అందరికీ అందించడం వల్ల ఆ పరిపాలించేటువంటి వ్యక్తి యొక్క జీవితాన్ని సాక్రిఫైస్ చేయాల్సినటువంటి అవసరము ఉందా? మనం చూస్తున్నాం, కొంతమంది ముఖ్యమంత్రులు, కొంతమంది ప్రధానమంత్రులు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ను సాక్రిఫైస్ చేసి పరిపాలనను కొనసాగించడము జరిగింది. మిగతా వాళ్ళ యొక్క వ్యక్తిగత అవసరాలను తీర్చుకొని పరిపాలన చేయడం ద్వారా సమాజానికి సరైనటువంటి పద్ధతిలో పరిపాలన కొనసాగడం లేదు అన్నటువంటిది ఇండియాలో ఏర్పడినటువంటి అభిప్రాయం. సింగిల్ పర్సన్స్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ వలన ప్రతి ఒక్కరి యొక్క ఇండివిజువాలిటీ, వ్యక్తిత్వాన్ని, ప్రతి ఒక్కరి యొక్క స్టెబిలిటీని కాపాడగలుగుతామా? ఎవరు సరైనటువంటి వ్యక్తులు ఈ సింగిల్ పర్సన్స్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ద్వారా? ప్రస్తుత పరిపాలన విధానం వల్ల పరిపాలనా అధికారులు నీతిగా వ్యవహరించేటువంటి అవకాశం ఉందా? సమస్యలు తెచ్చిపెట్టినటువంటి పరిపాలకుడు ఎవరు ఏ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో? ఎవరు నిజమైనటువంటి వ్యక్తులు ఈ పరిపాలనా విధానంలో, ఈ ప్రపంచంలో? సమస్యలు లేకుండా పరిపాలించేటువంటి ఏ విధానము ఈ ప్రపంచంలో లేదా? ఓ సంఘానికి అందరూ అందరి కోసము పరిపాలించేటువంటి విధానము లేదా? ఉన్నా కూడా ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేయరు? మనిషి శరీర భాగాలైనటువంటి తలకు, కాలికి, చేతికి తేడాలు చూపడం ఎంతవరకు సమంజసం? ఇటువంటి విధానాన్ని కొనసాగించడము సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో ఒక భాగంగా ఉంది. ఎందుకు? మనిషి వివిధ రకాలైనటువంటి వస్తువుల మధ్య తేడాలను, వాటి విలువల్లో తేడాలు చూపడము ఎంతవరకు సమంజసం? విలువల్లో తేడాలు చూపడము, వస్తువుల మధ్య తేడాలు చూపడము, ఎక్కువ తక్కువ భావాలు వస్తువుల మధ్య చూపడము, మనుషుల మధ్య చూపడము ఎంతవరకు సమంజసము సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో? ఇది ఎప్పటికీ సాధ్యమవుతుంది? వివిధ రకాలైనటువంటి వస్తువుల మధ్య భేదాలను చూపడం, వాటి విలువలను తేడాలు చూపడము అవసరము. వివిధ రకాలైనటువంటి మనుషుల మధ్య తేడాలను చూపడము అవసరము. భారతదేశంలోనే కాకుండా అన్ని దేశాల్లో కూడా మనుషుల మధ్య తేడాలు చూపడం, తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, తర్వాత భారతదేశంలో అయితే అనేక రకాలైనటువంటి కులాలు, మూడు వేల ఐదు వందల కులాలు, జాతులు, మతాలు, వారి యొక్క పరిస్థితులను బట్టి, వాళ్ళ యొక్క పనులను బట్టి ఏ తేడా తేడాలు చూపడము అవసరమా? ప్రతి పనికి ఎక్కువ పని తక్కువ పని అని చూపడము అవసరమా? ఈ పరిపాలన విధానంలో గ్రేడింగ్ ద్వారా విలువను లెక్క కట్టడం ఎంతవరకు సమంజసం?
నాణ్యత, పరిమాణాలు, దూరాలు, సైజెస్ను చూపించి వాటి విలువలకు తేడాలు చూపడం ఎంతవరకు సమంజసం? ఇటువంటి విధానము ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రతిదీ కూడా తేడాలు చూపడము అవసరం అయిపోయింది ఈ సిస్టంలో. తర్వాత వివిధ రంగుల మధ్య తేడాలు చూపడం, విలువలు అంటగట్టడం, రంగులకు ఎక్కువ రంగు తక్కువ రంగు అని చెప్పేసి రంగులకు విలువలు కట్టడము ఎంతవరకు సమంజసం? వ్యక్తిగత స్వేచ్ఛ, స్థిరమైనటువంటి స్వేచ్ఛకు ఆస్కారము, అవకాశము ఉందా ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో? ఎవరు సరైనటువంటి వ్యక్తులు ఈ పరిపాలనా విధానంలో? నీతిగా పరిపాలన కొనసాగడానికి ఏ ప్రస్తుత పరిపాలనా విధానంలో అవకాశం ఉందా? ఎవరు సమస్యలు లేకుండా పరిపాలించేటువంటి పాలకుడు ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ వల్ల? మనిషికి ఇన్నోవేషన్ కెపాసిటీ లేదు, ఓన్లీ ఇంప్లిమెంటేషన్ కెపాసిటీ మాత్రము ఉంది అని ఏ అడ్మినిస్ట్రేటర్కు తెలుసు? భాషలు, పదాలు, వాటి యొక్క భావాలతో భావాలకు తేడాలను చూపడం నీ పరిపాలన విధానంలో భాగమా సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ద్వారా? భాషలు మాట్లాడేటువంటి వాళ్ళకు, పదాలను ఉపయోగించేటువంటి వాళ్ళకు, ఆకట్టుకునేటువంటి వాళ్ళకు మధ్య తేడాలను చూపడం అవసరమా? మనిషి ఆలోచనలకు తేడాలు చూపడము నిజమా? ప్రతి ఒక్క మనిషి యొక్క ఆలోచనలు అవి గొప్ప ఆలోచనలు, హీనమైనటువంటి ఆలోచనలు అని చెప్పేసి చెప్పడము ఎంతవరకు సమంజసం? ప్రతి ఒక్కరూ సహజమైనటువంటి ఆలోచన విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఉద్దేశము ఎందుకు ఏర్పరచుకోలేవు ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ద్వారా? మనిషి యొక్క వైఖరి, ప్రాంతాలను, పరిస్థితులను, కండిషన్స్ను ఇతర మనిషిని బట్టి మార్చేటువంటి పరిస్థితిని పరిపాలనా విధానంలో భాగమా? మనిషి యొక్క వైఖరులను, తర్వాత పరిస్థితులను, కండిషన్స్ బట్టి మనిషి మారేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సహజమైనటువంటి వైఖరి, సహజమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఉద్దేశము ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సిస్టమ్ గురించి తెలుసు. తర్వాత మట్టి, రాయి ఏవి వేటి ద్వారా వేటి తర్వాత ఏవి ఏర్పడతాయి అనేటువంటిది ఈ మధ్య తేడాలను తెలుసుకోవడము ఈ సింగిల్ పర్సన్ అడ్మినిస్ట్రేటర్గా నీకు ఉండదా? తర్వాత నీరు, ఆయిల్, గాలి, రసాయనాలు ఇవి వేటి నుంచి ఏవి ఏర్పడతాయి అనేటువంటి ఉద్దేశాన్ని నువ్వు వాటి యొక్క పరిస్థితులను, వాటి యొక్క మార్పులను తెలుసుకునేటువంటి పరిస్థితి నీకు ఉండదా? ఎప్పుడు నిర్మిస్తావు ఈ సమస్యలు లేనటువంటి సమాజాన్ని? ఇది సాధ్యమవుతుందా? ఓ నా పరిపాలకుడా, నా సహోదరుడా, నా సహచరుడా, నా స్నేహితుడా, నా అక్క చెల్లి, ఏ ఇది సాధ్యమా? మీరు చేయగలరా? చెప్పండి నాకు, నేను నమ్మాలి నిన్ను, కనీసం నా జీవితంలో చివరి వరకు, లేదా కనీసం మనుషుల అంతానికన్నా, లేదా కనీసం భూమి అంతానికన్నా ఎటువంటి సమస్యలు లేనటువంటి పరిపాలనా విధానాన్ని మనం ఏర్పరచుకోగలమా? ఇది సాధ్యమా ఈ పరిపాలనా విధానం వలన, ప్రస్తుత ఏకవ్యక్తి పరిపాలనా విధానం వలన? ఓ నా సమాన మానవుడా, ఈక్వల్ హ్యూమన్ బీయింగ్, నా మానవ జాతిని మేల్కొలుపు. ఎన్నాళ్ళు ఈ ప్రపంచము ఒకే వ్యక్తి ద్వారా సమస్యలతో కొట్టుమిట్టాడుతుందో నీవే నిర్ణయించు.